ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురుదేవులందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మాయ్ శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ. శ్రీ ఎం గారి గురించి మనం కొద్ది కాలంగా తెలుసుకుంటున్నామండి. నాగసాధు దగ్గర మహామంత్రాన్ని నేర్వడం అనేది ఆయన మాటల్లో తెలుసుకుంటున్నాము నిన్నటి క్లాసులో. ఈరోజు ఆ మిగతాది చూద్దామండి. ఆయన గంజాయి ఇచ్చి ఈయన్ని పీల్చమని అడిగినప్పుడు నాకు వద్దు అని ఈయన తిరస్కరిస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క నాగుడికి కోపం వచ్చి అగ్ని సమక్షంలో ఇచ్చిన సిద్ధిని ఎవరు తిరస్కరించరు, తీసుకో అని చాలా గట్టిగా అరుస్తారనమాట. ఎందుకంటే ఈయన Himalaya లకు వెళ్ళడానికి రిషికేష్ నుండి మరి బద్రీనాథ్ ఇలా వెళ్తున్నప్పుడు ఆ చక్కగా ఈయన యొక్క ప్రయాణ విశేషాలు మనతో చెప్పుకుంటున్నప్పుడు ఈయన అలా వెళ్తూ ఉండగా వశిష్ఠ గుహ గుహ వరకు వెళ్ళారు. అక్కడి నుంచి బద్రీనాథ్కు ఈయన చేరుకున్నారు. ఐదు ఇరవై ఐదు రోజులు ఈయన ప్రయాణం అంతా సాగుతూ ఉందన్నమాట. ఈయన అలా వెళ్తూ ఉంటే అలా చీకటి పడుతూ ఉంటుంది. ఆ చీకటి పడుతూ ఉన్నప్పుడు నేను ఎక్కడ ఉండాలా ఏంటి అనుకున్నప్పుడు ఒక నాగ నాగసాధు వచ్చి, చీకటి పడిపోతుంది కదా, నువ్వు ఇక్కడ ఎక్కడ ఉంటావు, నా దగ్గర ఉండు, అక్కడ తిండి దొరుకుతుంది, నువ్వు అక్కడ పడుకోవడానికి కూడా నీకు చక్కగా ఆ సదుపాయాలు ఉంటాయి అని అంటే సరే అని ఈయన వెళ్తారు. వెళ్తే ఈయన ఫ్రెష్ అది వచ్చి చక్కగా ఒక దుని ఏర్పాటు చేస్తే దుని ముందు కూర్చుంటాడు ఆయన. ఆ నాగసాధువు కూర్చుని ఆ చిలుమిస్తాడు. అందుట్లో ఏముంది, గంజాయి ఉంది. అది పీల్చుకోమంటే ఈయన పీల్చుకోని అంటాడు. దాని ద్వారానే సిద్ధొస్తుంది అని ఆ యొక్క నాగసాధు చెప్తాడనమాట. తర్వాత మిగతాది చూద్దామండి. అనిష్టంగానే అతని నుంచి చిలుం తీసుకుని కొన్ని పీల్చులు పీల్చాను. కొన్ని నిమిషాల తర్వాత అతను హఠాత్తుగా, దక్షిణ, నిన్ను ధ్యాన రహస్యాల్లోకి ప్రవేశపెట్టినందుకు గాను నువ్వు నాకు దక్షిణ అంటే డబ్బు ఇవ్వాలి, ఇయ్యి అని అన్నాడు. అతనితో వాదించడం ఇష్టం లేక నేను అతనికి పది రూపాయలు ఇచ్చాను. ఎక్కువ ఎక్కువ అని గర్జించాడు అతను. సరేలే, ఎందుకు ఆయన కోపం వస్తుంది కదా అని ఈయన ఆ చిలుం తీసుకుని కొన్నిసార్లు పీల్చుకున్నాడంట. పీల్చుకున్నాక ఏమైంది అంటే ఆ నాగసాధువు నాకు హఠాత్ హఠాత్తుగా ఏం చేశాడంటే గట్టిగా నువ్వు నాకు దక్షిణ కావాలి, నేను నీ యొక్క ధ్యాన రహస్యాల్లోకి ప్రవేశపెడుతున్నాను కాబట్టి దక్షిణ రూపంలో డబ్బు ఇవ్వి అంటాడు. సరే, ఎందుకు ఆయన వాదించడం, కోపంగా ఉన్నాడు కదా అని చెప్పి ఈయన దగ్గర ఉన్న ముప్పై రూపాయలు పది రూపాయలు తీసి ఇచ్చాడంటండి. ఇది సరిపోదు, ఇంకా ఇవ్వి అని చెప్పారంట. అప్పుడు ఇంకో పది ఇచ్చాడంట. ఇదే నా దగ్గర ఉన్నది, ఇంతకంటే ఇంకేమీ లేదు అంటే సంతోషంగా అతను నాగసాధు నవ్వాడంటండి. చాలే ఇప్పుడు నువ్వు ఆశీస్సులు పొందావు అని అతను తన చేతుల్ని ఏం చేశాడంటే ఈ యొక్క శ్రీ అమ్మగారి యొక్క నెత్తి మీద పెట్టాడండి. మరి కొంచెం సిద్ధిని స్వీకరించు అని అన్నాడంట. కానీ ఈయన వద్దని అన్నారు. అన్నాక నువ్వు ఇక్కడ వరండాలో పడుకోవచ్చు, లేదా లోపలే పడుకోవచ్చు, అది నీ ఇష్టం అని అన్నారంట. ఈయనేమో చాలా అలసిపోయి ఉన్నారు, గంజాయేమో నిద్రమత్తుని కలగజేస్తుంది కదా. అప్పుడు ఏం చేశారంటే ఆయన ఆయన దగ్గర ఉన్న దుప్పట్లు ఆయన చుట్ట పెట్టేసుకుని ఆ సంచిని తలగడగా ఉపయోగించి ఇంక అక్కడే నిద్రపోయారన్నమాట. ఆ సంచిలో ఇంకొన్ని రూపాయలు ఉన్నాయంట. వాటిని ఆ నాగుడు ఎక్కడన్నా దొంగిలించేస్తా ప్రయత్నిస్తాడేమో అని ఈయన చాలా అను అవమా అనుమాన పడ్డారంటండి. అందువల్ల ఏం చేశారంటే ఆ రాత్రి నిద్రపోయే ముందు రోజు చేసుకునే ధ్యానం ఉంది కదండి, అది అను అది ఎంతో చేసుకున్నారంట. ఆ ధ్యానమేమో అనుజ్వలంగాను ఎంతో అశాంతంగాను సాగిందంటండి. చూడండి, శాంతంగా లేదు. ఎందుకని అంటారు? ఆ నా ఉనికి చీకటితో ఆవృతమైనట్టు, నా ఆత్మ స్థూలానంగాను భారీగాను ఉన్న మేకులతో బిగించినట్టు అనిపించిందంట. చూసారా మరి, రోజు చేసేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో కాంతితో కూడిన ధ్యానం ఆయన రోజు చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటిది ఎటువంటి కాంతి లేకుండా అశాంతంగా సాగింది. ఆయన ఎలాంటి అనుభవం వచ్చిందంటే ఈయన యొక్క ఉనికి చీకటితో కప్పేసినట్టు ఉందంటండి. అంతేకాకుండా ఈయన యొక్క ఆత్మ ఏదైతే ఉందో అది స్థా స్థూలంగా భారీగా అయిపోయి అది మేకులతో దాన్ని గట్టిగా బిగించేసారేమో అన్న ఫీలింగ్ ఈయనకి కలిగిందంట. ఆ నాగుడి ఇంకా చూస్తే ఆ నాగుడేమో ఇంకా చిలుంలో ఉన్న ఆ మత్తు ఏదైతే ఉందో ఆ మత్తు మందుని అతను తాగుతూనే ఉన్నాడంటండి. దాని ఎఫెక్టే శ్రీ అమ్మగారికి ఇలా అనిపించింది అనమాట. మర్నాటి పొద్దున తెల్లారకుండానే ఆ శ్రీ అమ్మగారు లేచారు. లేచి చూస్తే ఆ యొక్క నాగుడు ఏం చేస్తున్నారు అంటే ఆ దిగంబర స్వామి గుర్రు పెట్టి కుటీరం లోపల ఇంకా నిద్రపోతున్నాడంట. అమ్మయ్య ఈయన నిద్రపోతున్నాడులే అని ఈయన ఉపశం అనుకుని చప్పుడేం చేయకుండా ఈయన దుప్పటి చుట్టబెట్టేసుకుని ఆ సంచిని, ఆయన దగ్గర ఉన్న నీటి కమండలాన్ని, అలాగే ఈయనకు ఒక చేతి కర్ర ఉంది కదండి, ఆ కర్రను తీసుకుని నెమ్మదిగా ఆ మసక మసక చీకట్లోనే అవతలికి వెళ్ళిపోయారనమాట. తెల్లారేసరికి ఈయన దేవప్రయాగ నుంచి ఆ నాగసిద్ధుడి నుంచి చాలా దూరమే నడిచి వెళ్ళిపోయారండి. ఎందుకంటే అందుకే మరి తెలియని వాళ్ళని నమ్మకూడదు, తెలియని చోటికి వెళ్ళకూడదు అని మన పెద్దలు ఊరికినే చెప్పలేదు. కాకపోతే ఇది ఒక అనుభవం, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని శ్రీ అమ్మగారికి తెలుసు. కాకపోతే అలాగా గురువులు టెస్టులు పెడతా ఉంటారు కదా మనకి, ఆ టెస్ట్లో మనం ఎంతవరకు పాస్ అవుతామో వాళ్ళు మనకు చూస్తూ ఉంటారు అనమాట. కొన్ని రోజుల తర్వాత ఏం జరిగింది అంటే రుద్రప్రయాగకు ఆ మరీ దూరం కాదు కానీ ఒక దట్టమైన అడవిలోకి వీళ్ళు వెళ్ళిపోయారన్నమాట. త్వరలోనే అర్థమైపోయిందండి ఈయనకి దారి తప్పేసి నేను అడవిలోకి వెళ్ళిపోయాను అని. అప్పుడేమో చూసుకుంటే చీకటి పడిపోతుంది. ఇంకా నేను ఈ రాత్రి ఎక్కడి గడపాలి అని ఆ మారాట పడుతూ ఉండగా ఈయన వైపుకి ఒక మధ్య వయస్కుడు వస్తూ ఉన్నాడంటండి. ఆయన ఈయన చూసారంట. అసలు అడవిలోకి మనం వెళ్ళిపోయామంటే చీకటి పడిందంటే మన ఫీలింగ్ ఎలా ఉంటది ఫ్రెండ్స్ అసలు మనకి చూడండి. మరి ఈయన ఎలా జరిగిందో ఆ అడవిలో ఈయన ఈ రాత్రి ఎలా గడిపారన్న విషయాన్ని మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాం. అతని వీపు మీదంటండి ఒక వంట చెరుకు మోపు ఉందంట. ఆయన ఈయన దగ్గరకు వచ్చి, మహారాజ్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారండి. అడిగినప్పుడు ఈయన ఏం చెప్పారంటే, నేను బద్రీనాథ్కి వెళ్తున్నాను, కానీ నేను దారి తప్పిపోయాను. ఈ రాత్రికి ఇంత తిండి తిని విశ్రాంతి తీసుకోగలిగే చోటు ఇక్కడ నీకేమైనా తెలుసా అని అడిగారు శ్రీ ఎమ్ గారు. నాతో రా, బాబాజీ గారి ఆశ్రమం ఇక్కడ నుంచి ఎంతో దూరం లేదు, ఆయన నా గురువు, రండి అని ఆయన మధ్య వయస్కుడు ఆయనతో పాటు శ్రీ ఎమ్ గారిని తీసుకువెళ్లారు. హిమాలయాల్లో అసలు ఎక్కడో బాబాజీ అంటే ఏంటండి, ఆయన చిరంజీవి. ఆయన హిమాలయాల్లో ఇంకా బ్రతికే ఉన్నారనే కదా మనందరం కూడా నమ్ముతున్నాము. మార్మిక యోగ ఉన్నాడన్న మాట ఈయన చదివాడంట. బాబాజీ అని ఒక చిరంజీవి అంటే ఆయనకి అమరత్వం అన్నమాట, అమరత్వ సిద్ధుడు అనమాట ఆయన. అలాంటి మార్మిక యోగి ఒకడు ఉన్నాడన్న విషయం ఈయనకి ముందే తెలుసండి. అందుచేత ఈయన నిజంగా అసలు ఆ మాట వినగానే ఎంత ఉత్తేజితుడైపోయాడంటే, ఆ మహానుభావుడైన బాబాజీ గారు నీ గురువా అని ఆ చుట్టుపక్కన అసలు ఆలోచనారహితంగా అన్న అన్నాను అని చెప్తున్నారు. ఎందుకంటే అసలు బాబాజీ అన్న మాట వినగానే ఇంక ఈ నోట్లోంచి ఏం వచ్చిందో కూడా తెలియదు అన్నమాట. ఈయన ఏ బాబాజీ గురించి మాట్లాడుతున్నారు అన్నది ఆయనకి అర్థం కాలేదు. ఎందుకంటే అతని గురువు ఒక వైష్ణవ బాబాజీ అంటండి. వైష్ణవ సాధుల్ని వాళ్ళు ఏమంటారంటే బాబాజీ అని, బాబాజీలు అని అంటారంట. కాకపోతే ఈయనేమో బాబాజీ అనేటప్పటికేమో ఈయనేమో మహావతార్ బాబాజీ ఏమో అని ఈయన అనుకుంటుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి నిట్రంగా ఉన్న ఒక దారి మీదుగా నదీ తీరానికి వీళ్ళు దిగారండి. అక్కడి నుంచి నది నదికి బాగా దగ్గరగా పండ్లు, పూల మొక్కలు, అలాగే పండ్ల చెట్లు ఉన్న నల్లరాతితో కట్టిన చిన్న గుడి ఉందంటండి. ఆ గుడి చుట్టూ కూడా చిన్న చిన్న కుటీరాలు, అలాగే భోజనశాలకు వంటిల్లు అలాంటివి స్వరూపాలు కూడా నాకు కనిపించాయని చెప్తున్నారు. గంటలు మోగుతూ ఉన్నాయంటండి. గుడిలో సాయంత్రం పూట పూజ జరుగుతుందని ఇంకా అర్థమైందనమాట. స్త్రీలు పురుషులు రెండు రకాల వారు కూడా ఆ పూజకు హాజరై ఉన్నారంటండి. పొడుగ్గాను అంగసౌష్టంతో పూర్తిగా క్షౌరం చేసుకున్న ముఖంతో గోచి గుడ్డ ఒక్కటే ఉంది కానీ ఒళ్ళంతా ఏ ఇతర బట్టలు కూడా లేకుండా ఛాతీకి అడ్డంగా పవిత్రమైన జంధ్యాన్ని వేసుకుని బోడిగుండు వెనుక పొడుగ్గా దట్టంగా ఉన్న పిలకను ముడిపెట్టుకుని ఒక ఆయన కృష్ణుడు అయిన ఆయన భార్య రాధాదేవిని సుందర విగ్రహాల ముందు దీపారాధనిస్తూ దానితో పాటు చిన్న గంటను మోగిస్తున్నాడు. అంటే అక్కడ అంతా చెప్తున్నారు ఈయన మనకి. అక్కడ స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు ఆ పూజలో. అంతేకాకుండా అక్కడ ఒక గోచి గుడ్డ కట్టుకుని జంజం వేసుకుని ఆ అలాగే బోడిగుండు అంటే వెనకాల బ్రాహ్మణులు పెట్టుకుంటారు కదండి ఒక చిన్న పిలక, ఆ పిలకను వేసుకుని పొడుగ్గా ఉన్నారంట, అంగ సౌష్టంతో ఉన్నారంట. అలాగే పూర్తి క్షౌరం చేసుకున్న ముఖం అంటే బియర్డ్ అది గెడ్డము మీసాలు అలాంటివి ఏమీ లేవన్నమాట. అలాంటి ఆయన అక్కడ ఎవరున్నారు భగవంతుడు ఆ గుడిలో అంటే కృష్ణుడు రాధాదేవితో, ఆయన భార్య రాధాదేవితోనే ఉన్నారంట. ఆ యొక్క విగ్రహాలకి దీపారాధన ఇస్తూ ఒక గంటను మోగిస్తూ ఉన్నాడంటండి ఆయన. అది పూర్తి కాగానే ఆయన ఆ దీపారాధన చేయగానే ఇటువైపుకు తిరిగి ఆ అర్ధ దీపాన్ని కళ్ళకి, మనం కళ్ళకు అద్దుకుంటాం కదండి, అలా కళ్ళకు అద్దుకోవడానికి ఆ జనాలందరికీ ఆయన పంపిస్తూ ఉండగా ఆయన నుదుటి మీద అనంటండి, ఆయన కంఠం మీద, అలాగే ఆయన పై చేతుల మీద సుగంధ లేపనంతో పెద్దగా కనిపించిన యు ఆకారం అండి. యు మనకు తెలుసు కదా, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు పెట్టుకుంటారు కదా బొట్టు, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. యు యు ఎలా ఉంటుందో ఆ షేప్ లో ఉన్న వైష్ణవ చిహ్నాలను ధరించి ఉండటం ఈయన గమనించారంటండి. అంటే అప్పుడు ఆయన ఎవరు, వైష్ణవుడు అని ఇక్కడ అర్థమైపోతుంది అనమాట. ఆయన మెడ చుట్టూ కూడా చిన్న తులసి పూలమాల కూడా ఉందంటండి. ఆ ఈయన్ని తీసుకో తీసుకువచ్చిన అతనంటే ఆయన పాదాలు పట్టుకోమని గుసగుసగా ఈయన చెప్పాడంట. ఆ అప్పుడు బాబాజీ నవ్వి ఆ ఈయన వైపుకు వచ్చారంటండి. తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది ఆ చూద్దాము. ఈయన ఏం చేస్తారంటే ఆచారం ప్రకారం ఈయన కూడా ఆయన పాదాలు, మనమైనా గుడికి వెళ్ళినా మరి ఎవరిని చూసినా మనం కాళ్ళుకి దండం పెట్టడం ఆచారమే కదండి. జై కృష్ణ ఆశీస్సులు అని ఇప్పుడు గంగామయ్య అంటే గంగమ్మ తల్లిలో స్నానం చేయటానికి వెళ్ళి తిరిగిరా అని చెప్పారంట. ముందు మనం ప్రసాదం దేవుడికి నివేదించింది కదా, అది తిందాము, తర్వాత మనం మాట్లాడుకుందాము, నమో నారాయణ అని ఆయన చెప్పారు. అప్పుడు ఈయన ఏం చేశారంటే ఆ వీళ్ళకి కొంచెం దూరంగా చదునుగా ఉన్న కట్టె పీట ఒకటి ఉందంటండి. ఆ పీఠం మీద మఠం వేసుకుని బాబాజీ గారు కూర్చుని ఉన్నారండి. ఆ వీళ్ళు స్నానం చేసి వచ్చాక ఈయన కూడా కింద భోజనశాలలో బాసి పెట్టేసుకుని మిగతా వాళ్ళందరూ కూడా కూర్చుని ఉన్నారంట. భగవద్గీతలోని పదిహేనో అధ్యాయం ఉంది కదండి, పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివారంట.
ఆ తరువాత వీళ్ళకి సాత్వికము స్వాదిష్టానమైన శాకాహార భోజనాన్ని ఆ యొక్క భోజనశాలలో వడ్డించారండి. ఆడవాళ్ళేమో ఒక పంక్తిలోను, మగవాళ్ళేమో మరో పంక్తిలోను కూర్చున్నారు. అక్కడ నలుగురు యువ స్త్రీలు, అలాగే ఆరుగురు మధ్య వయస్కులైన పురుషులు ఉన్నారంటండి. వాళ్ళందరూ కూడా తెల్ల బట్టలు కట్టుకుని నొసల మీద యువాకారంలో చిహ్నాలని ధరించి ఉన్నారంట. ఒక్క బాబాజీ వారు మాత్రమే, బాబాజీ కాదు నాటు బావాజీ, ఆయన మాత్రమే కాషాయ ధోతిని ధరించి ఉన్నారంటండి. ఎందుకంటే వాళ్ళు సన్యసించారు కదా, సన్యసించిన వాళ్ళు ఏం చేస్తారంటే కాషాయ వస్త్రాలను కట్టుకుంటారు కదా. రాత్రి భోజనం కాగానే బాబాజీ ఈయనతో మాట మంది చేసి ఆయన యొక్క చిన్న కుటీరానికి రమ్మని ఈయన ఆహ్వానించారంటండి. ఈయన అక్కడ ఈయన బాల్యం గురించి, అలాగే ఈయన యొక్క ఆధ్యాత్మిక అన్వేషణ గురించి కొన్ని దర్యాప్తులు చేశారంట. దర్యాప్తులు చేశారంటే ఈయన్ని కొన్ని ప్రశ్నలు అడిగారనమాట. ఆ చెప్పగలిగినంత వరకు ఈ శ్రీ అమ్మగారు ఏం చేశారంటే బాబాజీ గారికి సమాధానాలు చెప్పారు. మనం కూడా ఎవరన్నా కనిపిస్తే మీరు ఏ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అడుగుతారు కదా, కామన్ గా జరిగేది కదా. వాళ్ళ ఆధ్యాత్మిక ఉమ్, పారాయణులైనా ఆధ్యాత్మిక జీవితం కొనసాగిస్తూ ఉన్న దానికి సంబంధించిన రిలేటెడ్ గా ప్రశ్నలు అక్కడ ఆయన అడగటం అనేది జరిగిందండి. ఈయనేం చెప్తున్నారంటే, నేను ఏ మతస్థుడిగా పుట్టానన్న మాట నన్ను ఆయన ఒక్కసారి కూడా అడగలేదు అని అంటున్నారు. వాళ్ళందరూ కూడా పూర్వాచారపరాయణ బ్రాహ్మణులే అని ఈయన అనుకున్నారనమాట. కనుక ఇది నన్ను కొంచెం ఆశ్చర్యపరిచింది అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళందరూ ఎవరంటే ఒక కృష్ణ భక్త సమాజం అని, అందరూ కూడా శ్రీకృష్ణ చైతన్య అనుయాయులని ఆయన చెప్పారంటండి. ఆ విషయం ఆయన చెప్పగా నేను తెలుసుకున్నానని మనకు శ్రీ అమ్మగారు చెప్తున్నారనమాట. భక్తి ఒక్కటే భగవత్ సేవకు మార్గమని, శ్రీకృష్ణుడే పరమేశ్వరుడని వాళ్ళ నమ్మకం అంటండి. ఆ యొక్క కృష్ణ భక్త సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా కృష్ణుడు అతని భార్య రాధల ముందు నాట్యం చేస్తూ పాడుతూ క్రమం తప్పకుండా వాళ్ళు రోజు ఆరాధిస్తూ ఉంటారంట. వాళ్ళ స్వచ్ఛమైన శాకాహారులు అని చెప్తున్నారండి. వాళ్ళు మతారాధనలో వ్యవస్థలోకి ఎవరైనా చేరితేనంట వాళ్ళు వెంటనే బ్రాహ్మణుడైపోతాడని వాళ్ళు నమ్ముతారంట. శంకరాచార్యులు వర్గానికి చెందిన అద్వైత వేదాంతులు ఉన్నారు కదండి, వాళ్ళని వీళ్ళు ద్వేషిస్తారంటండి. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో ఆ వర్గం వారందరూ మాయావాదులు అని చెప్తారండి. అంటే వాళ్ళు ఏమిటి, జగత్తుని మిచ్చిగా తలిచే వాళ్ళు. మరి అక్కడ ఏమీ లేదు, ఉన్నదంతా అద్వైతమే కదా, ఉన్నది ఒకటే, చూసేది ఆ కంటికి కనబడేదంతా మిథ్యే, కంటికి కనబడింది ఆత్మస్వరూపమే శాశ్వతము అని వాళ్ళు మనకి చెప్తున్నారు కదా. ద్వైతం అంటే రెండు ఉన్నాయి అని, అద్వైతం అంటే రెండు లేవు, ఉన్నది ఒక్కటే అని వాళ్ళు ప్రతిపాదించారు శంకరాచార్యులు వారు. అది వీళ్ళకి నచ్చలేదన్నమాట. అందువల్ల వీళ్ళు జగత్తును అంటే కంటికి కనబడుతుంది కదా, ఇదంతా కూడా మిథ్య అని ఎందుకు అంటున్నారు ఈ అని వీళ్ళు వీళ్ళకి నచ్చక వీళ్ళు వాళ్ళని ద్వేషిస్తున్నారండి. ఎందుకు అంటే వైష్ణవుల ప్రకారం అసలు ప్రపంచం అనేది మాయే కాదు, అది యథార్థము, కృష్ణుడే దాని పరమ ప్రభువు దాని నియామకుడు కూడా కృష్ణుడే అని ఈ యొక్క ఎవరైతే ఉన్నారో కృష్ణ భక్త సమాజము, శ్రీకృష్ణ చైతన్య అనునాయులు వాళ్ళు గట్టిగా నమ్ముతారంటండి. వీళ్ళు సాంప్రదాయక సన్యాసం గురించి లేకపోతే సన్యాసం కావడం గురించి బాబాజీ అభిప్రాయం దీనికి చాలా సబబే అనిపించిందంట. ఆ నువ్వు జగత్తుని విడిచిపెట్టాలని, కాషాయం ధరించాలని, అలాగే ముక్తి స్థితికి పిలవకుండానే సునాయాసంగా దూరిపోదామని ఉత్సుకతో ఉన్నావని నేను ఎరుగుదును అని ఆ బాబాజీ గారు అన్నారంటండి. జగత్తుని విడిచిపెట్టాలి, అలాగే కాషాయం ధరించాలి, అలాగే ముక్త స్థితిని పిలవకుండానే దాన్ని పొందేయాలని ఎంతో ఆతృతతో ఉన్నారు మీరు అని శ్రీ అమ్మగారిని అన్నారంట. కానీ యువకుడా జాగ్రత్తగా ఉండు, తక్కువ ఎత్తు నుంచి మనం పడితే అంత ఎక్కువ దెబ్బలైతే తగలవు కదండి, కానీ పైకి లేచి కొంత నయం చేసుకుని తిరిగి మనం మళ్ళీ మామూలు మనుషులమైతే అయిపోతాం. కానీ సన్యాసం అనేది ఉందే అది చాలా పెద్ద ఎత్తు అంట. ఆ ఎత్తు నుంచి మనం పడ్డామనుకోండి, తీవ్రంగాను దెబ్బలు తగలటము లేక ప్రాణాంతకమైన దెబ్బలు తగలడము తగ జరగొచ్చంట. తిరిగి మళ్ళీ మనల్ని తిన్నగా నిలుచునే స్థితిని కలిగే రోజులు రాకపోవచ్చు. అందువల్ల నిశ్చయం చేసుకుని ముందే చాలా జాగ్రత్తగా ఉండు అని శ్రీ అమ్మగారికి ఆయన ఒక సూచన చేశారండి. ఇక మేమంటావా, మా విషయం ఏముంది, మేమేమో వైదిక సూత్రాలను మాత్రమే అనుసరిస్తూ ముందు గృహాస్త్ర గుహ వైవాహిక జీవితాన్ని పాటించాము, అంటే గృహస్థాశ్రమాన్ని పాటించాను, ఆ మీదనే సన్యసించే ప్రయత్నం నేను చేశాను. మేమందరం కూడా పెళ్ళైన వాళ్ళమే, పెళ్లి చేసుకున్నాడు దేవుడి దీవెనలతో దేవుణ్ణి కనుక్కోగలడు అని చెప్తున్నారండి. పెళ్లి చేసుకున్న వాడు మాత్రమే దేవుని దీవెనలతో దేవుణ్ణి కనుక్కోగలడు అంటండి. దేవుడు అనుగ్రహం లేకుండా సన్యాసి కూడా ఆ దేవుణ్ణి కనుక్కొనలేడు అని చెప్తున్నారు. అందువల్ల నేను పెళ్లి చేసుకున్న వాడనే, నా పెళ్ళం చనిపోయిన తర్వాత మాత్రమే నేను సన్యాసం తీసుకున్నాను అని బాబాజీ గారు చెప్తున్నారు. ఇంకొక మాట కూడా చెప్పారండి, వాళ్ళు ఎంత చదువుకున్న వాళ్ళైనా గంజాయి పొగ తాగే సాధువులు ఉన్నారే, ఆ సాధువులతో అసలు నువ్వు కలవద్దు, నువ్వు వాళ్ళతో స్నేహం చేయొద్దు, అలాగే నీ కళ్ళు Himalaya ల మీద ఉన్నాయనే నాకు ఖచ్చితంగా తెలుసని బాబాజీ గారు చెప్తున్నారండి. అక్కడ కూడా ఈ యొక్క గంజాయి తాగే ఈ మాయ సాధువులు ఉంటారంటండి. అందువల్ల ఆ ఇక్కడ నువ్వు మాతో పాటే ఉండి భక్తి అభ్యాసాల్లో మునిగి తేలడం నాకు ఇష్టమే, కానీ నువ్వు ఇంకా పైకి పైకి వెళ్దామని ఆరాటంగా ఉన్నావు కాబట్టి నువ్వు అలాగే వెళ్ళు అని బాబాజీ గారు చెప్తారనమాట. ఎందుకు అంటే ఇప్పుడు శ్రీ ఎమ్ గారు ఒక స్వచ్ఛ ఆత్మ అంటండి. నువ్వు నీకు ఇష్టం ఉంటే నేను ఒక మహా మంత్రాన్ని కూడా ప్రదానం చేస్తాను అని ఆయన చెప్పారు. ఎందుకంటే అది క్రమం తప్పకుండా దాన్ని జపి జపించాలి. మనం మంత్రం తీసుకున్నామంటే రోజు దాన్ని జపించుకోవాలి కదా. ఎప్పుడు నీకు రావాలనిపించినా కూడా మా దగ్గరికి నువ్వు తిరిగి రావచ్చు, దేవుడు నిన్ను దీవిస్తాడు అని జై శ్రీకృష్ణ అని ఈయన చెప్తారనమాట. అప్పుడు ఈయన ఆయన పాదాలను తాకి ఆయనకి ధన్యవాదాలు చెప్పి ఆయన దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రదీక్ష ఇమ్మని ప్రార్థించారంటండి. ఆ మీద ఈయన కేటాయించిన గదికి ఆయన తీసుకువెళ్ళి మౌనంగా కొంతసేపు మంత్రజపాన్ని జపించి నిద్రపోయారంట. అంటే ఆ గదికి తీసుకెళ్లారు, అక్కడ మంత్రదీక్ష ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అక్కడే కూర్చుని ఆ మంత్రాన్ని జపించి ఆయన ప్రశాంతంగా నిద్రపోయారు. చాలా రోజుల తర్వాత ఎంతో గాఢంగా శాంతంగా నిద్రపోయానని మన శ్రీ ఎమ్ గారు చెప్తున్నారు. పొద్దున్న పెందలాడే లేచారంట. లేచాక మంచు లాగా చల్లగా ఉన్న గంగా జలాల్లో మునిగి బాబాజీ ఆశీస్సులు పొంది దానికి ఆయన దగ్గరికి వెళ్ళారండి. ఆయన ఈయన తల మీద చేతులు పెట్టి చాలా వాత్సల్యంతో దీవించారంటండి. ఎందుకంటే ఆధ్యాత్మిక పరిపూర్ణతకు నిన్ను శ్రీకృష్ణుడు నడిపించుగాక, జై శ్రీకృష్ణ అని ఈయన దీవించారండి. నన్ను బావాజీ దగ్గరకు తీసుకువెళ్ళిన నా మిత్రుడు దామోదరుడికి వెళ్తున్నానని చెప్పి మళ్ళీ బద్రీనాథ్కి అభిముఖంగా బయలుదేరారంట. అంటే ఆ అప్పుడు అడవిలో దారి తప్పిపోయినప్పుడు కనిపించిన మధ్య వయస్కుడు దామోదరుడు అనమాట. అతనికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి మళ్ళీ బద్రీనాథ్కి ఈయన బయలుదేరారంట. చూసారా, నాగసాధువుని కలిసారు, అలాగే ఇక్కడ ఒక బావాజీని కలిసారు, ఇక్కడ ఒక మహామంత్రాన్ని కూడా ఆయన తీసుకోవడం జరిగింది. అందుకే మరి ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉంటే గురువులు మనల్ని మనకి మన స్థితికి, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితికి తగ్గ గురువులు మన జీవితంలోకి రావడం అనేది, మనం వాళ్ళని సందర్శించుకోవడం అనేది కూడా జరుగుతుందంట. మరి నెక్స్ట్ పదిహేడు అధ్యాయాలు చక్కగా పూర్తి చేసుకున్నామండి. రేపు పద్దెనిమిదో అధ్యాయం, అది చెప్పులు కుట్టేవాడు ఒక సన్యాసి అయ్యారంటండి. ఆ విషయాలేంటో రేపు మనం తెలుసుకుందాం. మరి చక్కగా అందరూ కూడా మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచండి friends. Thank you, thank you so much.